నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. అనపర్తి నియోజకవర్గంలో నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి పోటీ చేయడం విజయం ఖాయం. పెదపూడి మండలం గొల్లల మామిడాడలో టీడీపీ నాయకులు, కార్యకర్తల ఆశాభావం. ఘనంగా ప్రముఖ తెలుగు సినీ కథానాయకుడు రామ్ చరణ్ జన్మదిన వేడుకలు. భారీ కేక్ కట్ చేసి రామ్ చరణ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన మాజీ MLA Vanamadi Kondababu, city Ram Charan fans association నాయకులు. సాగునీరు అందక పంట పొలాలు బీడుబారిపోతున్నాయని రైతుల ఆవేదన. కాకినాడ జిల్లా కలెక్టర్ డాక్టర్ కృతికా శుక్లాని కలిసి వినతి పత్రం అందజేసిన తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామం చిన్నతిప్ప శివారు రైతులు. ఇక డీటెయిల్స్ చూస్తే, కాజులూరు మండలం గొల్లపాలెం గ్రామంలో చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ 259వ శాఖను ఆ బ్యాంక్ చైర్మన్ టి కామేశ్వరరావు బుధవారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కామేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ తన ఖాతాదారులకు ఎల్లప్పుడూ అత్యాధునిక సేవలు అందజేస్తుందన్నారు. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, గుంటూరు జిల్లాలో నెలకొని ఉన్న తమ బ్యాంకుకు 26 లక్షల మంది ఖాతాదారులు ఉన్నారని అన్నారు. ఖాతాదారుల సౌలభ్యం మేరకు అత్యాధునిక సేవలను అందజేస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా నూతన అకౌంట్ కావాలంటే ఏ విధమైన ఫారాలు ఫిల్ చేయకుండానే కేవలం వేలిముద్ర ద్వారా నూతన ఖాతాను పొందవచ్చునని అన్నారు. ప్రభుత్వ రంగ బ్యాంకులలో అత్యధిక వడ్డీని తమ బ్యాంకు అందజేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు నూతన branch manager V Sai Kumar, Kakinada union bank ఉద్యోగి రామకృష్ణయ్య, స్థానిక ప్రముఖులు, వ్యాపారవేత్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అంతరిక్షమర్గోపమత్తమయ్యం వాతపవతాం కామేస్మిన్ మయి దేవా ద్రవిణమాయజంతాం మయ్యాశీరస్యామ తనువా సువీరాः మహ్యం యంతమయాని అవ్యాకోతి సత్య.
ఒకసారి అలా చూడండి. ఓకే.
సార్, ఒకసారి అలా చూడండి.
దేవా బృహస్పతిః ధ్రువంత ఇంద్రసాగ్నిచ సంధారయతాం ధ్రువం. దేవాయ దేవతా ప్రీణాతి పర్యాప్యానంతరాయ సర్వసమాదరాత్రసర్వహర్భవతి సర్వస్యాప్యై సర్వస్యై
సార్, సార్, ఒకసారి అలా చూడండి సార్. సార్, ఒకసారి అలా చూడండి. Okay sir. Photo. Subbu photo కొట్టబ్బా.
అది జడదీసి ఒకటి ఒకటి.
చూడండి చూడండి.
అలాగే సార్, లోపలికి ఎలా వచ్చి సార్ రండి.
ఆరంభ రండి, మిగతా కస్టమర్స్ కూడా పెట్టండి పెట్టండి.
ఓం లక్ష్మీం క్షీరసముద్రతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంగళప్రార్థసాం సరసిజాం వందే ముకుందప్రియాం సిద్ధలక్ష్మీం లక్ష్మీ జయలక్ష్మీ సరస్వతీం శ్రీలక్ష్మీ వరలక్ష్మీ తత్ప్రసన్న మమ సర్వదా వరాం కృతో. ఓం సర్వదంతీం కమలాసనస్థాం బాలార్కోల్భాతం జయమంబా జగదీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యే శివే. ఓం యో వైతాం దేవేంద్రియే ప్రతిష్టయోనిసాయ కుటుంబ వ్యాపార ఉద్యోగ లక్ష్మీ ప్రసాద నిదాతు.
తొమ్మిదో బ్రాంచ్ ఇక్కడ గొల్లపాలెంలో ఓపెన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వచ్చిన ఖాతాదారులందరికీ అలాగే గ్రామ ప్రాంత ప్రజలందరికీ కూడా చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. చైతన్య గోదావరి గ్రామీణ bank Guntur east and west Godavari districts, ఈ డిస్ట్రిక్ట్స్ రీఆర్గనైజేషన్ జరిగిన తర్వాత 8 జిల్లాల్లో దాదాపు 26 లక్షల మంది ఖాతాదారులకు సేవలు అందిస్తుంది. డిపాజిట్స్ మీద హైయెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ బ్రాంచ్ల నుంచి ఆఫర్ చేయడం జరుగుతుంది. అలాగే లోన్స్ అండ్ అడ్వాన్సెస్ కూడా కస్టమర్స్ కి టైలర్ మేడ్ ప్రొడక్ట్స్ ఆఫర్ చేయడం జరిగింది. రైతులకి దాదాపు 1,30,000 మంది రైతులకి 8 జిల్లాల్లో 2,000 కోట్లు కేసీసీ స్కీమ్ కింద ఇవ్వడం జరిగింది. అలాగే అగ్రికల్చర్ గోల్డ్ లోన్స్ తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కి that too per gram lending rate highest rate తో దాదాపు 4,600 కోట్లు 4.5 లక్షల మంది కస్టమర్స్ కి ఇవ్వడం జరిగింది. అలాగే మహిళలకి వాళ్ళ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ నిమిత్తం దాదాపు 40,000 మంది మహిళా సంఘాలకి, 4 లక్షల మంది మహిళా గ్రూపులకి దాదాపు 3,500 కోట్లు ఎస్హెచ్జి సిసి లోన్స్ కింద శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే రిటైల్ లోన్ శాంక్షన్ చేయడంలో కూడా చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ ముందంజలో ఉంది. మనకు పర్సనల్ లోన్స్ దాదాపు 250 క్రోర్స్ మన సర్వీస్ ఏరియాలో శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఎడ్యుకేషన్ లోన్స్ అబ్రాడ్ కానీ, తర్వాత property loans, property overdraft loans, MSME loans ఇవన్నీ కూడా కస్టమర్స్ సౌకర్యార్థం వాళ్ళ ఎలిజిబిలిటీ ప్రకారం అతి తక్కువ టైంలోనే తక్కువ టర్న్ అరౌండ్ టైంతో ప్రాసెస్ చేయడం జరుగుతుంది. అలాగే కోర్ బ్యాంకింగ్ ప్లాట్ఫామ్ తో మన బ్యాంక్ సర్వీసెస్ ఆఫర్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ టెక్నాలజీ ఇంప్లిమెంటేషన్ లో కూడా బ్యాంక్ ముందంజలో ఉంది. ప్రతి కస్టమర్ కి కూడా అకౌంట్ ఓపెన్ చేయగానే ఇమీడియట్ గా mobile alert facility, mobile banking, తర్వాత internet banking facility, video KYC facility ఇవన్నీ కూడా కస్టమర్స్ కి తక్కువ టైంలోనే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు గొల్లపాలెం బ్రాంచ్, మా బ్యాంక్ యొక్క 259వ బ్రాంచ్ ప్రారంభోత్సవం జరగడం జరిగింది. ప్రారంభోత్సవానికి మా చైర్మన్ గారు టి కామేశ్వరరావు గారు రావడం జరిగింది గుంటూరు హెడ్ ఆఫీస్ నుంచి. చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు యూనియన్ బ్యాంక్ ఆధ్వర్యంలో నడుపుతున్న ప్రభుత్వ రంగ సంస్థ అండి. అన్ని ప్రభుత్వ రంగ సంస్థల్లో అత్యధిక వడ్డీ రేటు ఇస్తున్న ఏకైక ప్రభుత్వ రంగ సంస్థ మా చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ సంస్థ. చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు నార్మల్ సిటిజన్స్ కి 8.1%, సీనియర్ సిటిజన్స్ కి 8.6% ఇవ్వడం జరుగుతుంది. ఏ ఇతర ప్రభుత్వ రంగ బ్యాంకులో ఇంత అత్యధిక వడ్డీ ఇస్తున్న బ్యాంక్ ఏది లేదండి. అదే కాకుండా మా దగ్గర హౌసింగ్ లోన్, ప్రాపర్టీ మీద మార్ట్గేజ్ లోను, వెహికల్ లోన్స్, ఫార్మర్స్కి agriculture loans, agriculture gold loans అన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ మా బ్యాంక్ని మీరందరూ ప్రోత్సహించి మీ సహకారాన్ని అందించి దీన్ని ఘన విజయం అవ్వాల్సిందిగా కోరుచున్నాను.